జీవన సూత్రాలు అమూల్య సత్యాలు. సహజమైన పర్యావరణ పరిసరాల వల్ల జీవానందం పునరుత్తేజితం పొందుతుంది. అంటే జీవించాలనే తపన నిరంతరం పునరావృతం అవుతుంది. అనగా మనిషి జీవన శక్తి, ఆనందం మరియు ప్రకృతితో ఉన్న అనుబంధాన్ని హృదయంగా వ్యక్తపరుస్తుంది. ఉదాహరణ, ఒక అడవిలో, పచ్చని పొలాలలో లేక సముద్ర తీరంలో కొంత సమయం గడిపినప్పుడు మనకు కలిగే ప్రశాంతత, ఆనందం, ఉత్సాహం ఇదే ఈ వాక్యం చెప్పే భావం. ప్రకృతి మనకు ఆత్మశాంతి, ఆరోగ్యం మరియు జీవితానందం అందించే అద్భుత ఔషధం. ఈ వాక్యం మనకు చెబుతోంది, ప్రకృతిని ప్రేమించండి, దానిలో జీవించండి, జీవితం పట్ల మీ ఆసక్తిని పునరుద్ధరించుకోండి.